నెల్లూరులో ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి పరిపాలనా అధికారిగా పనిచేస్తున్న బి మహేశ్వరరెడ్డిపై వేటుకు రంగం సిద్ధమైంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో కడప జిల్లా సీకే దిన్నె, అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలాల్లో ఆయన తహసీల్దార్గా పనిచేశారు. ఆ సమయంలో ప్రభుత్వ, ప్రైవేటు భూములను ఆ పార్టీ నేతలకు దోచిపెట్టారనే అభియోగాలు ఉన్నాయి. ఈ మేరకు కడప, అన్నమయ్య జిల్లాల కలెక్టర్లు ప్రభుత్వానికి నివేదిక పంపారు. దీంతో వేటు వేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
వైసీపీ హయాంలో ఆ పార్టీ నేతలకు అప్పనంగా ప్రైవేటు, ప్రభుత్వ భూముల్ని మహేశ్వరరెడ్డి దోచిపెట్టారు. కీలక నేతల బినామీలకు ప్రభుత్వ భూముల్ని కట్టబెట్టారు. ఏమాత్రం ఆధారం లేకపోయినా భూముల్ని రాయించి పెట్టేశారు. డీకేటీ భూముల్లో నిబంధనలకు విరుద్ధంగా లేఅవుట్లు వేసి ఇళ్ల స్థలాల్ని విక్రయించుకోవడానికి అవకాశమిచ్చారు. సీకే దిన్నె మండలం ఊటుకూరు రెవెన్యూ గ్రామం సర్వే నంబర్లో 692, 718, 719, 720లోని భూములు కడప నగరానికి సమీపంలో కర్నూలు, చిత్తూరు జాతీయ రహదారి పక్కనున్నాయి. ఈ భూముల విలువ అమాంతం పెరగడంతో వైసీపీ నేతల కన్నుపడింది. వీటిలో ఇళ్ల స్థలాల్ని అమ్ముకుని చాలా వరకు సొమ్ము చేసుకున్నారు. నకిలీ పత్రాలపై ప్రభుత్వ భూములకు హక్కులు కల్పించారు. ఈ భూముల విలువే 200 కోట్ల వరకు ఉన్నట్లు అంచనా. మామిళ్లపల్లె రెవెన్యూ గ్రామంలో ప్రభుత్వ భూముల్ని ఏ ఆధారమూ లేకుండా కొనుగోలు పేరిట పలువురికి మహేశ్వరరెడ్డి కట్టబెట్టేశారు. వీటి విలువ 200 కోట్ల వరకు ఉంటుందని విచారణ అధికారులు తేల్చారు. ఇలా 31 అంశాలపై అక్రమాల్ని గుర్తించి 2022లో సస్పెండ్ చేశారు. సరిగ్గా 2 నెలల వ్యవధిలోనే సస్పెన్షన్ ఎత్తివేయించుకుని తిరిగి విధుల్లో చేరారు. లబ్ధి పొందిన వైసీపీలు కలగజేసుకుని సస్పెన్షన్ ఎత్తివేయించారనే ఆరోపణలున్నాయి. ప్రస్తుతం డిప్యూటీ కలెక్టర్ హోదాలో నెల్లూరు సర్వజన ఆసుపత్రి ఏవోగా పనిచేస్తున్నారు. తహసీల్దార్ హోదాలో మండలంలో 400 కోట్ల విలువైన ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కావడానికి సహకరించారంటూ సమగ్ర ఆధారాలతో 260 పేజీల నివేదికను కడప కలెక్టర్ ప్రభుత్వానికి నివేదించారు. భావన టౌన్షిప్నకు నిరభ్యంతర పత్రం జారీలో కీలక పాత్ర పోషించారని, మండలంలో పలు ప్రభుత్వ భూములు ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేశారని నివేదికలో పేర్కొన్నారు. మహేశ్వరరెడ్డి సహకారంతోనే అక్రమాలు జరిగాయని, అప్పటి కలెక్టర్ సైతం తహసీల్దార్ నివేదికను ఆధారంగా చేసుకుని అనుమతులిచ్చారని వివరించారు. అక్రమాల నేపథ్యంలో ప్రభుత్వ భూమిని ప్రైవేటు పట్టా భూమిగా మార్చడం వెనకాల పెద్ద కుట్ర ఉందని కలెక్టర్ నివేదికలో పేర్కొన్నారు. వీరబల్లి మండల తహసీల్దార్గా పనిచేసే సమయంలో ఫ్రీ హోల్డ్ భూముల విషయంలో అనేక అక్రమాలకు పాల్పడినట్లు జిల్లా కలెక్టర్ నిర్ధారణకొచ్చారు. ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ చట్టాన్ని ఉల్లంఘించి ఎలాంటి ఎంజాయ్మెంట్ లేని 65.10 ఎకరాల భూమిని 29 మంది పేరుతో తారుమారు చేయడం, ఫ్రీ హోల్డ్ విషయంలో 13 మందికి అర్హత లేకున్నా కలెక్టర్ ఆదేశాలు లేకుండానే రిజిస్ట్రేషన్లు చేయడం, ఎలాంటి అసైన్మెంట్ జరిగినట్లు ఆధారాలు లేకున్నా 36 మంది పేర్లతో 65.74 ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేయడం, కోర్టు కేసులున్న 6గురికి 9.76 ఎకరాలు ఫ్రీ హోల్డ్ కింద కట్టబెట్టడం, నిబంధనలు అతిక్రమించి 20 ఏళ్ల అనుభవం లేకుండా 23 మందికి 42.22 ఎకరాల్ని అప్పగించడం, అభ్యంతరమున్న 9.26 ఎకరాల్ని ప్రభుత్వ పోరంబోకు భూమిని ఫ్రీ హోల్డ్ పేరుతో వైసీపీ నేతలకు కట్టబెట్టారు.
మొత్తం 216.68 ఎకరాల్ని అక్రమంగా కట్టబెట్టినట్లు తేల్చారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బంధువులు కూడా అక్రమంగా భూములు పొందినట్లు అభియోగాలు ఉన్నాయి.